ఫ్రెండ్స్, దయచేసి సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు కూడా బెల్ బటన్ నొక్కడం మర్చిపోకండి. ఈ రోజుల్లో ఎక్కువగా ప్రజలు ఇబ్బంది పడుతున్న సమస్య అధిక బరువు. ఈ సమస్య ముఖ్యంగా యువతరం మీద చాలా ప్రభావం చూపిస్తుంది. దీంతో యువకులు ఆలోచన విధానం మారిపోయి వారు అనుకున్న రంగంలో రాణించలేకపోతున్నారు. కొందరు అధిక బరువు ఉండి ఎలాంటి పని చేయలేకపోతున్నాం అని అర్ధాంతరంగా తను చాలించిన వారు చాలామంది ఉన్నారు. ఈ అధిక బరువు ఉన్నవారి కోసం పట్టణాల్లో అనేక వ్యాయామశాలలు, అలాగే అనేక ఆసుపత్రులు కొత్త రకమైన ట్రీట్మెంట్లతో చాలా డబ్బులు గుంజుతున్నారు. మరి ఇలాంటి ఖరీదైన సమస్యకు ఇంట్లోనే పరిష్కారం లభిస్తే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. అవును, మీరు ఇప్పుడు ఇంట్లో ఉండి అధిక బరువు నుండి విముక్తులు కావచ్చు. కృత్రిమ పద్ధతులలో బరువు తగ్గడం వల్ల భవిష్యత్తులో ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సహజ పద్ధతిలో బరువు తగ్గవచ్చు. సహజ పద్ధతిలో ప్రయత్నించడం వల్ల ఎటువంటి ఆరోగ్య సమస్యలు వచ్చే అవకాశం లేదు. ఈ మధ్యకాలంలో చాలామంది హాస్పిటల్ చుట్టూ తిరగడం మానేసి ఇంట్లో ఉండి సహజంగా శరీరంలోని కొవ్వును కరిగించుకుంటున్నారు. అలా ఎక్కువ మంది ప్రయత్నించిన పద్ధతి ఇప్పుడు చూద్దాం. మీరు తినే అన్నంలో మొదట 3 ముద్దలను ఇలా తినండి. అది ఎలా అంటే, ముందుగా ఒక 4 లేదా 5 వెల్లుల్లి రెబ్బలను తీసుకోండి. ఇప్పుడు అందులో కొద్దిగా కారం వేసి మెత్తగా రుబ్బుకోవాలి. ఇలా రుబ్బేటప్పుడు ఆ మిశ్రమం డ్రైగా ఉండకుండా మెత్తగా రావడానికి 1 లేదా 2 స్పూన్ల వాటర్ వేసి మెత్తగా రుబ్బుకోవాలి. రుచి కోసం కొద్దిగా ఉప్పును వేసి రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇలా రుబ్బిన మిశ్రమాన్ని మీరు తినే అన్నంలో మొదటి ముద్దగా తినాలి. ఇలా వెల్లుల్లి కారాన్ని అన్నంతో తినేటప్పుడు ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకోకూడదు. ఇలా vellulli karam కలిసిన మిశ్రమం తింటే శరీరంలో ఉండే మెటబాలిజాన్ని పెంచుతుంది. ఇలా రోజు తీసుకుంటే శరీరంలో కొవ్వు మొత్తం కరిగిపోతుంది. ఇది శరీరాన్ని ఫిట్గా మారుస్తుంది. ఇలా రోజు వెల్లుల్లి కారంతో చేసిన మిశ్రమాన్ని వేడివేడి అన్నంతో మొదటి ముద్దగా కలిపి తినాలి. ఇలా రోజు తినడం వల్ల అధిక పొట్ట, లావు అనే సమస్యలు నిదానంగా తగ్గిపోతాయి. ఈ చిట్కా మీ ఒంట్లోని ఫ్యాట్ను కరిగించడానికి బాగా పనిచేస్తుంది. ఇలా రోజు అన్నంలో తీసుకుంటే ఒంట్లో ఫ్యాట్ కరుగుతూ ఉంటుంది. వీటిని తీసుకోవడం వల్ల బాడీలో హీట్ కాస్త ఎక్కువ అవుతుంది. కాబట్టి మీరు వాటర్ని ఎక్కువగా తాగండి. ఆ హీట్ ప్రభావం మన బాడీ పైన పడకుండా ఉంటుంది. అలాగే ఆయిల్ ఫుడ్, జంక్ ఫుడ్ పూర్తిగా మానేయండి.
ఇది అప్డేట్. మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను. ఇలా ఎన్నో కొత్త విషయాలను మనకు తెలియజేస్తున్న మన VR media YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ప్రోత్సహించండి. Please subscribe and thank you.